ప్రతి ఒక్కరూ తమ ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకుంటారు. ముఖ్యమైన వస్తువులు వాటి స్థానాల్లో స్థిరంగా ఏర్పాటు చేసుకుంటారు. అలాగే గడియారానికి సంబంధించిన వాస్తు నియమాలు కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. ఈ కాలంలో డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉండడం వల్ల సమయం తెలిసిపోవడం సులభమవుతోంది. కానీ చాలామంది ఇప్పటికీ వాచ్లను పెట్టుకుంటారు, ధరిస్తారు. ఇళ్లల్లో గోడ గడియారాలను ఉంచుతున్నారు. వాచీలను బహుమతులుగా ఇచ్చే ట్రెండ్ కూడా ఉంది. అయితే గోడకు గడియారాన్ని ఉంచే విషయంలో సరైన దిశ, రంగు వాస్తుశాస్త్రంలో ఉన్నాయి. ఎందుకంటే గడియారం ఇంటి ఆర్థిక స్థితికి ముడిపడి ఉంటుంది. గడియారం ఆకృతి ఏంటి, ఏ రంగు వాడుతున్నారు అన్నదానికి చాలా విలువ ఉంది. గడియారం ఎప్పుడూ ఉత్తరం, పడమర, తూర్పు దిశల్లో ఉంచడం శుభప్రదం. గడియారాన్ని ఎప్పుడూ దక్షిణ దిశలో వేలాడతీయకూడదు. గడియారాన్ని దక్షిణ దిశలో ఉంచడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. గడియారాన్ని ఎప్పుడూ దక్షిణ దిశలో ఉంచితే మీ టైం మారిపోతుంది, దరిద్రం తాండవిస్తుందనే చెప్పచ్చు. గడియారాన్ని ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచితే మీకు అదృష్టం పండినట్టే. ప్రత్యేక శ్రద్ధ వహించాలి. గడియారాన్ని ఎక్కువ శాతం తూర్పు చూస్తున్నట్టే పెట్టాలి. గడియారాన్ని ఉంచడానికి పశ్చిమ దిశ కూడా సరైందే అయినా తూర్పుకే ఎక్కువ ప్రాధాన్యం. ఉత్తరం, తూర్పు దిశల్లో ఉంచడానికి స్థలం లేనప్పుడు మాత్రమే పశ్చిమ దిశలో పెట్టాలి. ఉత్తర, తూర్పు దిశలో గడియారాన్ని ఉంచితే అత్యంత శుభప్రదం. ఆర్థిక పరిస్థితి రోజురోజుకి పెరుగుతుంది. ఇంటి మెయిన్ డోర్ పైన గడియారాన్ని ఎప్పుడూ పెట్టకూడదు, ఇది అశుభం. అంతేకాదు ఇంట్లోని ఏ తలుపు పైన కూడా గడియారాన్ని పెట్టకూడదు. నిద్రించే మంచం గోడపైన కూడా గడియారాన్ని పెట్టకూడదు. ఇంట్లో గడియారాన్ని పెట్టుకుని ఉంటే అది నిరంతరం పనిచేస్తూ ఉండేలా చూసుకోవాలి. ఆగిపోతే మీ సమయానికి చెడు ప్రారంభమైనట్టు సంకేతం. నిరంతరం నడుస్తున్న గడియారమే శుభ సంకేతం. గడియారం ఆగిపోతే వెంటనే పనిచేసే విధంగా చేయాలి, లేదా గోడ నుంచి తీసేయాలి. గడియారం విరిగిపోయినా, పగిలినా లేదా దెబ్బతిన్నా పగిలిన గాజు గడియారాన్ని ఉంచకూడదు. ఇక వాస్తుశాస్త్రంలో గడియారం రంగుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ముదురు చెక్క, ఆకుపచ్చ గడియారాలు, లేత బూడిద రంగు వీటిని ఎంచుకోండి. తెలుపు, ఆకాశ నీలం, క్రీమ్ రంగులను అంతగా ప్రిఫరెన్స్ చేయొద్దు. వాటికి తర్వాతి స్థానమే ఇవ్వండి.